వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనకి ఉద్యోగులందరికీ కూడా రావాల్సిన పెండింగ్ బకాయిలు ఏవైతే ఉన్నాయో తక్షణమే చెల్లించాలంటూ ఎన్నో సందర్భాల్లో బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా మనకి సూర్యనారాయణ గారు అయితే ప్రభుత్వానికి తెలియజేశారు. రీసెంట్గానే మీటింగ్స్ కూడా కావడం జరిగింది, ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది. మరి ఇందులో భాగంగా వారి యొక్క డిమాండ్లన్నీ కూడా మరొకసారి ప్రభుత్వం ముందు అయితే ఉంచారు. అయితే సంక్రాంతి అంటే కొత్త సంవత్సరం వస్తుంది, సా ఈ మధ్యకాలంలోనే మనకి క్రిస్మస్ కూడా ఉంది. మరి పండుగలు అయితే వస్తున్నాయి కానీ హామీలు అయితే నిలబెట్టుకోవడం లేదంటూ ఇప్పటికే ప్రభుత్వ ఉద్యోగులంతా కూడా మండిపడుతున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా ఎన్నో ఇబ్బందులు అయితే ఎదుర్కొని ఆ ఇబ్బందులు చిరాకుగా మారింది. మరి ఇప్పుడు కూడా అదే పరిస్థితిని అయితే తీసుకురావద్దని మరొకసారి తెలియజేస్తున్నారన్నమాట. అయితే ఉద్యోగులకు రావాల్సిన వేతన బకాయిలు తక్షణమే చెల్లించాలని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ అయితే అన్నారు. మరి అదేవిధంగా బుధవారం అంటే నిన్న జరిగిన గాంధీనగర్లోని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ మరొకసారి మీటింగ్ అనేది జరిగిందండి. మరి ఈ యొక్క సమావేశంలో పాల్గొన్న ఏ విద్యాసాగర్ మాట్లాడుతూ ఉద్యోగులకు రావాల్సిన కరువు భత్యం ఏదైతే ఉందో ఖచ్చితంగా ఇచ్చి తీరాలని, అదేవిధంగా పిఆర్సీ ఏరియాస్ పెండింగ్లో ఉన్న ఏవైతే బకాయిలు ఉన్నాయో ఇవన్నీ కూడా చెల్లించాలని అయితే అన్నారు. ఇక పిఆర్సీ కమిటీకి కమిషన్ను నియమించి నివేదికలు సమర్పించేలా చర్యలైతే తీసుకోవాలని సీఎంను కోరామన్నారు. నివేదిక సమర్పించేలోపు ఉద్యోగులకు మధ్యంతర భృతిని అయితే చెల్లించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తామన్నారు. నగర శాఖ అధ్యక్షుడు సిహెచ్విఆర్ ప్రసాద్ మాట్లాడుతూ ఏపీ ఎన్జిఓ అసోసియేషన్లో విజయవాడ నగర శాఖకు ప్రత్యేక గుర్తింపు కూడా ఉందన్నారు. మరి ఏదేమైనా సరే సంక్రాంతి మరి ఒక కొత్త సంవత్సరం సందర్భంగా ఉద్యోగ